Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం గుండె ధైర్యం, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి పులివెందుల అనే అంశంపై విశ్లేషణ. మామూలుగా రాజకీయ నాయకులు ఏ ఉద్దేశాలతో పర్యటన చేస్తుంటారో, ఏ పనితీరు అంశంతో పర్యటన చేస్తూ ఉంటారో తెలియదు, కానీ ముఖ్యంగా ప్రజల్లో ఉండాలని ఉద్దేశం కొందరికి ఉంటుంది. ప్రజల సమస్యలను తెలుసుకోవాలని ఉద్దేశం కొందరికి ఉంటుంది. ప్రజా సమస్యలే మన బాట అని కొందరి నాయకులకు ఉంటుంది. అయితే వెళ్తుంటారు, పోతుంటారు. ప్రజా సమస్యలను తెలుసుకొని వాళ్ళకి పరిష్కార మార్గాలు చూపే నాయకులు చాలా అరుదు అని చెప్పవచ్చు. ఈ విషయం నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, పులివెందుల ప్రభుత్వ జూనియర్ కళాశాల తనిఖీలో భాగంగా ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఓ ప్రభుత్వ జూనియర్ కళాశాల జూనియర్ కళాశాలకు వెళ్ళాడు. అక్కడ మొత్తం చదువు పరిస్థితి, విద్యార్థుల సమస్య, ఆ తర్వాత ఆ కళాశాలలో ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతులు అనే అంశంలో భాగంగా ఆయన ఆ కళాశాలలో పర్యటించారు. ఆ కళాశాలకు వెళ్ళిన తర్వాత తరగతి గదుల్లోకి వెళ్ళాడు. పలు రకాలైన సమస్యలను ఆరా తీశాడు. ఈ సందర్భంగా ఓ విద్యార్థి బలపనూరు పులివెందుల మండలానికి చెందిన, ఆ తర్వాత బలపనూరు గ్రామంలో ఉన్నటువంటి ఓ విద్యార్థిని ఆయన కలుస్తున్నారు. ఆ విద్యార్థి సమస్య ఏమిటి అనే విషయానికి వస్తే, ఆ విద్యార్థికి గుండె సమస్య అంట. గుండెకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి అని ఆ విద్యార్థి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి దృష్టికి తెచ్చారు. ఆయన ఏం సమాధానం చెప్పాడో ఈ వీడియోలో చూడండి. ఇలా.
ఏమ్మా?
ఆయనకి హెల్త్ ఇష్యూ ఉంది సార్, బాగా
ఏమ్మా?
హెల్త్ ఇష్యూ
ఏ చూపించుకోలే?
హార్ట్ ప్రాబ్లమ్స్. నిన్న కూడా కొద్దిగా సీరియస్ అయితే వన్ నాట్ ఎయిట్ పిలిపించి హాస్పిటల్ పంపించాను.
హాస్పిటల్ పోయినావా? ఏమన్నారు? ఏ ఊరు మీది?
బలమైన
పలకనూరా? ఏడ మీలో?
ఈ ఎంట్రీలో
ఏమన్నారు? ఆపరేషన్ ఏమైనా చేయించుకున్నావు ఎప్పుడన్నా?
లేదు లేదు.
లేదా? ఏమన్నారు హాస్పిటల్?
మళ్ళీ మూడు రోజులు అయినాక మెడికల్ కాలేజ్
ఏ హాస్పిటల్ పోతున్నాము?
మెడికల్ కాలేజ్ మన
ఈడ ఎవరున్నారు? ఎవరు ఆడుతారు ఈడ?
లేరు
ఎవరున్నారు? హార్ట్కి సంబంధించి ఎవరున్నారు? ఎవరు లేరు కదా.
వాళ్ళకి ఇంట్లో తెలియజేస్తే వాళ్ళ ఇంట్లో
ఎప్పుడుంది నీకు ప్రాబ్లం?
ఆరు నెలలు.
అక్కడికి పిల్లోనికి టాబ్లెట్స్ కావాలి అంటే ప్రిన్సిపాల్ సారే డబ్బులు ఇచ్చి టాబ్లెట్స్ అవి తెప్పించినారు సార్.
అదే రిమ్స్
మొన్న చాలా సీరియస్ అయినా సార్, దశ వచ్చేసి మాట్లాడలేని స్థితిలో ఉన్నారు సార్.
కార్డు ఉందా మంది దగ్గర కార్డు ఉంటే ఎవరున్నారు మీ ఇంట్లో పెద్దోళ్ళు?
అమ్మ.
మీ డాడీ అన్న ఉన్నారు ఎవరన్నా నీకు?
లేదు.
మీ నాన్న చదవచ్చా? నాకు ఫోన్ చేయమని ఫోన్ నెంబర్ ఉంది, నువ్వు ఇంటికి పోయినాక నాకు ఫోన్ చెప్పి నేను కడపకు చెప్తా.
సార్ను కలిసి నువ్వు మీ నాయన సార్ను కలిసి.
ఒకరు ఫోన్ చేయమన్నా ఫస్ట్. నీకు రేపు కానీ లేదంటే సోమవారం కానీ కడపకు పోయి చూపించుకున్నాడు డాక్టర్ చెప్తా, మంచి డాక్టర్కు చూపించుకుని టెస్ట్ చేసిన తర్వాత ఏం చేయాలంటే, అంటే ఆపరేషన్ చేయాలా టాబ్లెట్తో పోతుందే చూసి నీకు ఫ్రీగా వచ్చేలా చేసేస్తాను మొత్తం. నేను అవసరమైతే మినిస్టర్ గారి దగ్గరికి తొడుక్కొని చూపించేసి ఫ్రీగా చేయించేద్దాం. నువ్వు నా మీ నాన్నతో నాకు ఫోన్ చెప్పి, సరేనా? మీరెవరమ్మా?